జై జై భీమ్ బాబా జై జై భీమ్.
TSPSC చైర్మన్గా రిటైర్డ్ డీజీపీ, ఇంకా TSPSC చైర్మన్గా రిటైర్డ్ డీజీపీ, రిటైర్డ్ డీజీపీకి TSPSC సంబంధించి ఏమైనా ఉంటుందా, లేకపోతే సీనియర్ ప్రొఫెషనల్ను పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇలా ఎవరు ఏ మార్క్ వేసుకుంటున్నారు, ఏ విధంగా వేసుకుంటున్నారు, ఈయన అర్హుడేనా, ఈయన గతంలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థలో ఏ విధంగా చేసినా అందరూ తెలిసిన సందర్భమే. పోలీస్ వ్యవస్థలో ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో చాలామంది తెలిసిన విషయమే. మళ్ళీ తీసుకొచ్చి ఈ డీజీపీ గారిని, మాజీ డీజీపీ గారిని ఆ పదవికి అలంకరణ ఇవ్వడం వల్ల ఇవాళ ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి ఒక తీరని మచ్చగా మారబోతుంది. రేవంత్ రెడ్డి సర్కారుకి తీరని ఒక మచ్చగా మారబోతుంది. ఎందుకు ఇంతగా స్పష్టంగా చెప్తున్నా అంటే ఆ హోదాలో అక్కడ ఉన్నటువంటి సీనియర్ ప్రొఫెసర్లు ఉన్నారు. సీనియర్ ప్రొఫెసర్లతో పాటు గతంలో పనిచేసినటువంటి TSPSC చేసినటువంటి అనుభవం కలిగినటువంటి చాలామంది ఉన్నారు. వాళ్ళని పెట్టాలి. ఆకునూరి మురళి లాంటి వాళ్ళు ఐఏఎస్ ఉన్నాడు. ఆయన విద్య మీద ఆయన చక్రం తిప్పినటువంటి వ్యక్తి, విద్యా వ్యవస్థ మీద ఆయన ఎన్నో రూపశిల్పన చేసినటువంటి వ్యక్తి. ఇవాళ ఆకునూరి మురళి లాంటి వ్యక్తులు ఇవాళ TSPSC చైర్మన్కి ఉండాల్సిన అవసరం ఉంది. ఇవాళ గంటా చక్రపాణి లాంటి వాళ్ళు ఇవాళ TSPSC చైర్మన్కి ఉండాల్సిన చైర్ పదవిలో ఉండాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రొఫెసర్ కోదండరామ్ లాంటి వ్యక్తులు ఇవాళ TSPSC చైర్మన్ హోదాలో ఉంటే ఇవాళ గౌరవం వచ్చే నేపథ్యం ఉంటుంది. ఇవాళ ప్రొఫెసర్లు చాలామంది ఉన్నారు. ఇవాళ ప్రొఫెసర్లకి ఇవ్వకుండా ఒక రిటైర్డ్ డీజీపీకి తీసుకొచ్చి మళ్ళా TSPSC చైర్మన్ పదవి ఇచ్చేసినటువంటి నేపథ్యం ఉందంటే ఇది ఒక అవమానకరమే, ఇది చాలా బాధాకరమైన, ఇది రేవంత్ రెడ్డి సర్కార్కి ఇది ఒక మచ్చలాగానే మిగిలిపోతుంది. మళ్ళీ తర్వాత జనార్దన్ తర్వాత మళ్ళీ మహేందర్ రెడ్డి వచ్చిన, మహేందర్ రెడ్డి తర్వాత మళ్ళీ జనార్దన్ అంటే మళ్ళీ దొరలు దొరలు అనేటువంటి నేపథ్యంలో, రెడ్డి రెడ్డిలు అనేటువంటి నేపథ్యంలో ఇవాళ మళ్ళీ రాష్ట్ర ప్రజలను మళ్ళీ అధోగతి పట్టించడం కోసం, రాష్ట్ర ప్రజలు మళ్ళీ ఇబ్బందులు పెట్టడం కోసం, రాష్ట్ర ప్రజలు మళ్ళీ ఆకాంక్ష నెరవేర్చడం కోసం, రాష్ట్ర ప్రజలు ఇబ్బందులు పెట్టడం కోసమే ఇక్కడ ఉన్నటువంటి TSPSC చైర్మన్గా రైటర్ డీజీపీ అనేటువంటి వార్తను కూడా మనం చూస్తున్నాం. మాజీ ఐఏ ఐపీఎస్ పేరును గవర్నర్ ఆమోదం కోసం పంపిన ప్రభుత్వం. విదేశీ పర్యటన నుంచి రాగానే TSPSC పై దృష్టి పెట్టిన సీఎం. చైర్మన్ పదవికి యాభైకి పైగా దరఖాస్తులు, సభ్యుల పదవులకు మూడు వందల ఇరవై దరఖాస్తులను పరిశీలించిన సెర్చ్ కమిటీ. ఎంతమంది చేసినా చైర్మన్ పదవికి యాభై పైగా దరఖాస్తులు, సభ్యుల పదవులకు మూడు వందల ఇరవై దరఖాస్తులు పరిశీలించిన సెర్చ్ కమిటీ చేసినట. ఈ నేపథ్యంలోనే ఈయన ఒక్కడే కనపడ్డట్టుగా ఈయన పేరే వచ్చింది. తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ TSPSC చైర్మన్గా రిటైర్డ్ డీజీపీని నియమించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలిసింది. ఐపీఎస్ అధికారిగా పనిచేసిన ఆయన ఎంపిక ద్వారా నిరుద్యోగుల్లో నమ్మకాన్ని ఏర్పరచడంతో పాటు నియామక ప్రక్రియను పకడ్బందీగా నిర్వహించడానికి అవకాశం ఉంటుందని అంచనా వేస్తున్నారు. చైర్మన్గా ఆయన పేరును ప్రతిపాదిస్తూ ఆమోదం కోసం గవర్నర్కు పంపి పంపినట్టు సమాచారం. గవర్నర్ ఆమోదించిన వెంటనే ఆయన చైర్మన్గా నియమితులు కానున్నారు. డీజీపీగా పనిచేసిన రిటైర్ రిటైర్ అయిన వారిలో అరవై రెండేళ్ల లోపు ఉన్న మాజీ అధికారి మహేందర్ రెడ్డి మాత్రమే ఉన్నారు. చైర్మన్ పోస్టుకి ఆయన పేరునే ప్రభుత్వం ఎంపిక చేసినట్టుగా తెలిసింది. విదేశీ పర్యటన ముగించుకొని వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి TSPSC చైర్మన్ పదవిపై పదవి భర్తీపై దృష్టి పెట్టారని చైర్మన్తో పాటు మిగతా వాళ్ళకు కూడా ఈ దృష్టి ఉంది. ఇది రేవంత్ రెడ్డికి ఒక నష్టం జరిగేటువంటి ప్రమాదం ఉంది. ఇక్కడ JAI BHEEM TV స్పష్టంగా చెప్తుంది, ఒకవేళ డీజీపీ మహేందర్ రెడ్డి TSPSC చైర్మన్గా ఉంటే రాష్ట్ర ప్రభుత్వానికి నష్టమే జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వంలో ఇవాళ మళ్ళా ఒక మార్క్ విశ్లేషణ అనేది పోతుంది. రేవంత్ రెడ్డి సర్కార్కు ఇబ్బంది కలిగేటువంటి అంశం ఏంటంటే డీజీపీ మహేందర్ రెడ్డి గారు. ఇలా డీజీపీ మహేందర్ రెడ్డి గతంలో ఉన్నటువంటి డీజీపీ హోదాలో ఉండి ఏం చేసిండు, ఇలా ఫ్రెండ్లీ పోలీసుని తీసుకొచ్చినాక ఏ విధంగా చేసిండు, ఇలా ఎంతమందిని ఇబ్బందులకు గురి చేసిండు, ఆ పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తులు చెప్పేటువంటి ఆన్సర్ వింటే గొగ్గిలు పెట్టుకుంటారు. ఇవాళ అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి మళ్ళీ TSPSC చైర్మన్ తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తును ఆయన చేతిలో పెట్టి విద్యార్థి భవిష్యత్తును మళ్ళీ చేతిలో పెట్టినట్టయితే ఇవాళ మళ్ళా నష్టం జరుగుతుంది. రేవంత్ రెడ్డి సర్కార్కి చాలా భారీ నష్టం జరుగుతుంది. ఇవాళ ఆయన ప్లేస్లో ఉన్నటువంటి ఆకునూరి మురళినో లేకపోయిందంటే గంట చక్రపాణినో లేకపోతే ఉన్నటువంటి కోదండరామ్ లాంటి వ్యక్తినో అలాంటి వ్యక్తులను పెడితే ఇవాళ ప్రభుత్వానికి నష్టం జరగదు. ప్రభుత్వం మీద మంచి మాటలు ఉంటాయి తప్ప విమర్శలు చేసేటువంటి నేపథ్యం కూడా ఉండదు. కానీ ఇలాంటి రిటైర్డ్ అయిన డీజీపీని తీసుకొచ్చి మళ్ళీ పెట్టినట్టయితే ఇబ్బంది పడేటువంటి నేపథ్యం కూడా ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది.